మీడియా మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్ననే మంత్రులు అంటుర్రు, అరే ఎలక్షన్లు పెడితే మళ్ళీ ఆగమైతట్టుందని. ఈ ఎందుకు డౌట్ వస్తుందో ఏమో నాకేం అర్థమవుతలేదు. గ్రామాలకు వెళ్ళి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, స్థానిక ఎలక్షన్లు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు కావస్తుంది. మరి భయపడి పెడతలేరా, చేతగాక పెడతలేరా, మీ అసమర్థత పాలన వల్ల పెడతలేరా? ఎందుకు పెడతలేరో అర్థమైంది అర్థమైతలేదు. ఇప్పుడు కూడా వాయిదా వేసిరట మీ మంత్రులు అంటారు, అరే మళ్ళీ పెడితే ఆగమైతామేమని. మీరు బీసీ రిజర్వేషన్ అని తీసుకొచ్చారు. బీసీ రిజర్వేషన్ అంతకుముందు చేయకూడదా? మీరు ఎలక్షన్ల పోకము పోయినప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఈ పాటికి అయిపోవు కదా. ఏదో ఎలక్షన్ల ముందు కోర్టు మీకు ముట్టికాయలు వేయంగానే ఎలక్షన్ పెట్టాలని బీసీ బంధుని తీసుకొచ్చి, బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి కేంద్రం మీద నెట్టేసి మీరు డ్రామాలు ఆడుకుంటూ ఉండరు. ఇక మీరు ఎలక్షన్లు పెట్టలేరు, మీ వల్ల కాదు, అయిపోయింది మీ పని. కానీ దయచేసి మేము కోరుకునేది కూడా ఏంటంటే, మీరు ఇంతకుముందు ఒక మాట అని ఉండ్రి, దళితులకు ఏదో చేస్తాం, ఏదో పడబొడుస్తాం, కేసీఆర్ గారు పది లక్షలు ఇస్తాం, మేము పన్నెండు ఇస్తాం, బీసీ బంద్ ఇస్తాం, మైనార్టీ బంద్ ఇస్తాం, ఎస్టీ బంద్ ఇస్తాం అని గొప్పలు చెప్పుకొని స్టేజీల మీద చేశారు. సవట సన్యాసి ఎప్పుడు కేసీఆర్ గారిని సన్యాసి సన్యాసి అంటూ, నువ్వు సన్యాసివి, నీకు శాతకాంతనం ఉండి ఒక ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు కేటాయించలేకపోతున్నావు, ఒక ఎస్టీ కార్పొరేషన్ నుంచి నిధులు కేటాయించలేకపోతున్నావు, ఒక బీసీ కార్పొరేషన్ నుంచి నిధులు కేటాయించలేకపోతున్నావు. నిన్న నా దద్దమ్మ సౌటని మేము అనలేమా? నేను సామాన్య కార్యకర్త నేనంటున్నా, నేను పెద్ద పెద్ద ఎమ్మెల్యేను ఎంపీ అంటలేరు, నేను అంటున్నా. ఎందుకంటే నీ చేతకాంతనం చూసి. అంతకుముందు కేసీఆర్ గారు దళిత బంధు అని పెట్టిండు. ఒక్కొక్క మండలానికి వచ్చేసి ఒక ఊర్లో అన్ని పార్టీలు ఉంటాయి. మనం ఒక విడిది విడిగా ఇస్తే మనం ఫెయిల్ అవుతామన్న ఉద్దేశంతో అందరికీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టిఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, ఆ ఊర్లో ఉన్న అందరికీ దళితులకు ఇచ్చినట్టుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో దళిత బంధు అని పెడితే మీ సన్యాసి లీడర్లు అందరు కలిసి ఏమన్నారో తెలుసా? తిక్క తిక్క మాట్లాడారు, ఏ వాళ్ళకే ఇచ్చుకుంటారు వాళ్ళకే ఇచ్చుకుంటారు అని. ఏది మరి మీరు మీరు పెట్టింది అది? ఒక్క స్కీమ్ అన్న ఎస్సీలకు సంబంధించింది పెట్టిరా? ఒక్క స్కీమ్ అన్న బీసీలకు సంబంధించింది? పల్లెటూరుల నానా వ్యవస్థలు పడుతురు. కేసీఆర్ గారు గొర్రెలు ఇచ్చిండ్రు సామాన్యులకు చెందేటట్టు. ఎస్టీ వాళ్ళకు ఎస్టీకి సంబంధించిన స్కీములు పెట్టింది కేసీఆర్ గారు. ఏది రెండేళ్ళు అయినాయి ఒక్క స్కీము ఒక్క స్కీమ్ అన్న అన్ని మూతపడ్డాయి. ఇప్పటికైనా దయచేసి రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఉన్నటువంటి మీ మంత్రులు కూర్చోబెడతారో ఏం కూర్చోబెడతారో, దళితులకు సంబంధించినటువంటి ఎస్సీ కార్పొరేషన్ ని తక్షణమే పునరుద్ధరించి అక్కడ వచ్చే నిధులను కేటాయించి దళితులకైతేంది, ఎస్సీలకైతేంది, ఎస్టీలకైతేంది, ఆయా బీసీలకైతేంది ఆ ఫండ్ను కేటాయించి అందరికీ ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఇవ్వకపోతే అతి త్వరలో ఒక కార్యాచరణ ఉంటది. అన్ని గ్రామాలలో, మండలాల్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉద్యమాలు నడుస్తాయి. తస్మతా జాగ్రత్త అని సభాముఖంగా హెచ్చరిస్తున్నాం. Thank you.
నా పేరు వెలుగు శేఖర్, తెలంగాణ ఎరుకల సంఘం రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ, అలాగనే బీఆర్ఎస్ నాయకుడిని. ఈరోజు అరవై ఏండ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ అరవై ఏండ్ల నుంచి చేసింది కూడా ఏం లేదు. ఆ రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కొత్తగా ఇవాళ డబల్ బెడ్రూమ్లు ఇచ్చింది కూడా ఏం లేదు. ఆల్రౌండ్ గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచే కంటిన్యూ అవుతుంది. కేసీఆర్ గారు వచ్చి ఒక్కొక్క జిల్లాకు కలెక్టరేట్లు కానీ, ఆ రైతు బంధువు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ముసలోళ్ళకు పింఛన్ రెండు రెండు వందల రూపాయలు ఉన్నది రెండు వేల రూపాయలు చేయడం కానీ, వికలాంగులకు ఒక నా ఇప్పుడు నాలుగు వేల రూపాయలు చేయడం కానీ, వీళ్ళు కేసీఆర్ చూడు, కేటీఆర్ చూడు, ఆ మేము నాలుగు వేలు చేస్తాము, ఐదు వేలు చేస్తామని సూర్యాపేటలో మీటింగ్ పెట్టినప్పుడు ఎక్కడిచ్చిన వ్యక్తులు ఎటు పోయిరో కూడా ఈ రోజు కూడా తెలవట్లేదు. ఈ రోజు మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి మాత్రమే కనపడుతుంది తప్పించి ఈ రోజు కొత్తగా అభివృద్ధి ఏం లేదు. ఇవాళ ఊర్లలో ఇల్లులు ఇవాళ మొట్టమొదలు ఏమి ఇవ్వట్లేదు, ఈ రేవంత్ రెడ్డి ఏమి ఇవ్వట్లేదు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే, కానీ కొత్తగా కనిపెట్టింది ఎవరు అంటే మా కేసీఆర్ గారే. కేసీఆర్ గారు గాను, కేటీఆర్ గారు, మా హరీష్ రావు గారు, ఇక్కడ ఉన్న జగదీష్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యేలు, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి ఎమ్మెల్యేలు కూడా మా కనిపెట్టి వర్క్ కూడా చేయడం జరగ జరిగింది. ఈరోజు అభివృద్ధి చేసిందే మా కేసీఆర్ గారు. ఇంకోటి ఈ నల్గొండ జిల్లాలో కానీ, మా నాగార్జున సాగర్ కానీ, మిర్యాలగూడెం కానీ, మునుగోడు కానీ, ఇక్కడ యాలాద్రి కానీ, సూర్యాపేట కానీ, మా ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లాలో మా మా ఉమ్మడి నల్గొండ జిల్లాలో హైలైట్ గా పనిచేసిన వ్యక్తులు అంటే మా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలే. కానీ ఈ రోజు కొంతమంది ఏమంటున్నారంటే ఆ ఇప్పుడు హైదరాబాద్ లో హైదరాబాద్ లో జరిగిన ఏది అది ఉండే అన్న హైడ్రో హైడ్రా హైడ్రా అని కొత్తగా పెట్టిరు. హైడ్రా కొత్తగా పెట్టి ఏం చేసిరు, వాళ్ళకు పేదలకు నోట్ల మట్టి కొట్టిరు. అది ఇప్పుడు అవసరానికి ఓలిచ్చిరు. కేసీఆర్ గారు కట్టించిన డబల్ బెడ్రూమ్లనే ఇందిరమ్మ ఇండ్లు అని పోస్టు రాసుకున్నారు. ఇలా కొత్తగా ఏమైనా ఉందా వాళ్ళ పనులు? కొత్తగా ఏం లేవు, ఎక్కడ కూడా ఏం లేవు, చెప్తురు తప్పించి ఏం లేవు. అలా హామీలు ఉన్నాయి. హామీలలో ఏం చేసిరు, ఫ్రీ బస్సులు అని పెట్టిరు. ఫ్రీ బస్సులలో ఏముంది చెప్పు? మన కేసీఆర్ గారు కనిపెట్టిన ఎలక్ట్రీషియన్ బస్సులే ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ బస్సులు కేసీఆర్ గారు కనిపెట్టింది, ఇప్పుడు మీరు అమలు చేసిరు అంతే. ఇప్పుడు ఆ యాభై ఆరు వేల ఉద్యోగాలు ఎవరు వదిలిపెట్టిరు? మా కేసీఆర్ గారు తయారు చేసింది. అది ఎవరు ఇప్పుడు జనాలే చెప్పుకుంటారు కదా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి. ఈ రోజు నల్గొండ జిల్లా ఉంది, నల్గొండ జిల్లా ఎట్లా ఉంది, అభివృద్ధి ఎంత మంచిగా జరిగింది.
ఎవరన్నా చేసిరా? అరవై ఏళ్ళు చేసిన పాలన ఏమైనా ఉందా? కానీ డబ్బా కొట్టుకోవడం తప్పించి ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ తోటి ఏమీ లేదు. మా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి మాత్రమే ఆపడుతుంది తప్పించి వేరే పని అనేదే లేదు. ఇవాళ కరెంట్ ఉంది, ఇరవై నాలుగు కరెంట్ ఇరవై నాలుగు గంటలు అన్నారు. ఏదది? అది ఎవరు పెట్టిరు? మా కేసీఆర్ గారు పెట్టింది. మీరు చేసింది ఏముంది? ఏం లేదు. ఏమన్నా కేసీఆర్ ఇప్పుడు మెడికల్ కట్టిండు, ఏది మెడికల్ హాస్పిటల్ కట్టిండు ప్రతి ఒక్క ఏరియాకి. ఇవాళ మెడికల్ హాస్పిటల్ మీరు ఓపెన్ చేసి మీరు డబ్బా కొట్టుకుంటారు. అది ఎవరు చేసారు? కేసీఆర్ గారు చేసారు. పదేళ్లలో పదేళ్లలో ఏం చేసారంటే, అవునయ్యా కొన్ని రోజులు కరోనా వచ్చింది, కరోనా వల్ల ఇబ్బంది పడ్డారు. వచ్చిన ఐదు సంవత్సరాలల్లా అవి సరి చేసే వరకే సరిపోయింది. సెక్రటరీ అయిపోయింది, పోలీస్ డిపార్ట్మెంట్ అయిపోయింది, ఎక్కడ ఏం జరిగినా కానీ ఇలా లైవ్ లో చూస్తున్నారు. సిసి దాంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ కి ఎంత పని చేసినారు? ఇప్పుడు అంబేద్కర్ ఒక ఎస్టీ ఎస్సీలకు బీసీలకు అంబేద్కర్ ఎవరు కట్టిరా? మొట్టమొదటి స్టార్ట్ చేసింది ఎవరు? కేసీఆర్ గారే. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చి సన్న బియ్యం ఇచ్చి షుగర్ తెప్పిస్తున్నారు మీరు. అదే దొడ్డు బియ్యం తినుంటే ఆ హెల్త్ ఉండేటోళ్ళు అయ్యే దొడ్డు బియ్యం సన్నగా చేసి జనాలకి ఇస్తున్నారు. మీరు చేసింది ఏం లేదు కొత్తగా. ఇప్పుడు ఈ రోజు కూడా ఎన్నికలు జరిగితే మా కేసీఆర్ గారు కళ్ళు మూసుకొని గెలుస్తారు ఎక్కడైనా సరే. ఒకటి ఇలా ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కానీ, మన ఇప్పుడు ఊర్లలో సిసి రోడ్లు కానీ, లైట్లు అయిపోయింది కానీ, మా నోముల భగత్ వచ్చిన రెండు సంవత్సరాలలో హైలైట్ చేసిండు, ఎన్నో పనులు చేసిండు. కళ్యాణ లక్ష్మి అని ఆపతి అంటే చిన్నపిల్లగాడు కాక ఇంటికి వచ్చినట్టు వస్తున్నాడు. ఈ రోజు ఇక్కడ నల్గొండ జిల్లాలో భూపాల్ భూపాల్ రెడ్డి సార్ ఉన్నాడు. భూపాల్ రెడ్డి సార్ గారు మంచిగా అందరినీ రిసీవ్ చేసుకుంటున్నారు. ఎంత మంచిగా చేసారు. మా చేసిన ప్రభుత్వమే తప్పించి కొత్తగా ఏం లేదు. వీళ్ళు చెప్పుకునే డబ్బాలన్నీ వేస్ట్. ఏదున్నా సగం సగం పనులు బంద్ చేయండి. ఈ రోజు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. మీరు
మీరు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు మీ ప్రభుత్వంలో?
ఇప్పుడు డబల్ బెడ్రూమ్ లో అక్కడక్కడ కట్టించి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చేయ ప్రభుత్వం రాష్ట్రంలో చేసేది కూడా ఏం లేదు, అన్ని కేసీఆర్ గారే కథం చేసిరు. ఇప్పుడు నిరుపేదలకు డబల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇండ్లు అని మీరు ఏమి ఇస్తున్నారో ఆ నిరుపేదలకు పూర్తి సహాయతలు ఇవ్వమని చెప్తున్నాం. అది పది ఇండ్లు ఉంటే పది ఇండ్లు ఇవ్వండి, ఇరవై ఇండ్లు ఉంటే ఇరవై ఇండ్లు అండి. ఎందుకంటే ప్రాజెక్టులు కానీ కలెక్టరేట్లు కూడా అన్ని కేసీఆర్ గారు ఖతం చేసారు, ప్రభుత్వంలో ఏం లేవు. ఇప్పుడు కొత్తగా మీరు డబల్ బెడ్రూమ్ పడ్డాయి కాబట్టి సగం సగం చేయకుండా పూర్తి సహాయతలలో విలేజ్లలో పూర్తిగా డబల్ బెడ్రూమ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
మా కేసీఆర్ గారు ఆడపిల్లకు కిట్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, అలాగనే రైతు బంధు ఇచ్చిండు, రైతు భరోసా ఇచ్చిండు, రైతు రైతు బీమా ఇచ్చిండు. ఇంకా చెప్పుకుంటూ పోతుంటే బంగారు తెలంగాణలో ఇదే ఉమ్మడి నల్గొండ జిల్లాలో జిల్లాలు ఏర్పాటు చేసి ప్రతి జిల్లాకు హాస్పిటల్ కట్టియడం జరిగింది, మెడికల్ హాస్పిటల్ కట్టియడం జరిగింది. ఇదే జిల్లాకు IT hub తీసుకురావడం జరిగింది. ఇదే ఇదే జిల్లాలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. నాగార్జున సాగర్ లో కూడా కాలేజీ తీసుకురావడం జరిగింది, హాస్పిటల్ కట్టడం జరిగింది, కానీ ప్రాజెక్టులు ప్రాజెక్టులు కట్టడం జరిగింది. కానీ ఇవన్నీ మీకు కనిపిస్తలేవా అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే గత గతంలో పదేళ్లలో పాలనలో ఈ రోజు ప్రశ్నిస్తారు,
నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు ఈ రోజు ప్రశ్నిస్తున్నారు, మీరు గ్రామంలో ఎందుకు మీరు ఇల్లులు ఇవ్వలేకపోయారంటే మేము నల్గొండ జిల్లాలో ఇచ్చిర్రు, హైదరాబాద్ లో ఇచ్చిర్రు, సూర్యాపేటలో ఇచ్చిర్రు, అన్ని నియోజకవర్గంలో ఇచ్చిర్రు. కానీ విలేజ్కి వచ్చే వరకే ఒక దరిద్రమైన మాయ మాయరోగం వచ్చి, కరోనా అనే మాయమారి వచ్చి దేశం మీద పడి విలేజ్లలో ఇల్లులు ఇద్దామనే టైంలో మొత్తం దేశమంతా అల్లకూలం అయిపోతుంటే ఆ రోజు మా కేసీఆర్ గారు ధైర్యంతో మన ప్రజలు మనం నమ్ముకొని ఉన్నారు, వాళ్ళకు మనం అండగా దండగా ఉండాలని చెప్పి మన ఇక్కడ ఉన్న నిధులన్నీ కరోనా ఖర్చు పెట్టడం జరిగింది. మొత్తం టోటల్ తెలంగాణలో హాస్పిటళ్లకు వైద్య వైద్యానికి ఖర్చు పెట్టడం వల్ల ఊర్లలో మేము ఇల్లు ఇయ్యలేకపోయారు మా కేసీఆర్ గారు. ఇది మేము ఒప్పుకుంటున్నాం. మీరు గొప్పగా ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తలేరు, ఆ రోజైనా ఇల్లు ఉన్నోళ్ళకైనా ఇల్లు లేని వాళ్ళకైనా పైసలు ఇచ్చి కట్టుకోవాలని చెప్పింది మా కేసీఆర్. ఇంతవరకు మీరు ఏ గ్రామంలో కూడా ముగ్గు పోసుకున్న ఆ పేద రైతులు, ఇల్లు కొట్టుకున్న రైతులని సమాలుగా చేయకుండా తప్పుదావగా పట్టించి మీ కార్యకర్తలకు మాత్రమే మీరు ఇల్లులు ఇస్తున్నారు, వేరే కార్యకర్తలకు అని మీరు అని నిందలేసి వాళ్ళ ఇల్లులు కూలగొట్టుకొని వాళ్ళ వాళ్ళ లిస్టు కూడా వచ్చినా కూడా మీ లోకల్ బాడీ లీడర్లు చెప్పిన పేర్లే మీరు సెలక్షన్ చేసి వాళ్ళని శాంక్షన్ చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. ఆ రోజు మా కేసీఆర్ గారు దేవుడు, ఏ ఏ పార్టీ నాయకుడు అని చూడలేదు. అరెకరం భూమి ఉన్నా కూడా రైతు బంధు ఇచ్చిన దేవుడు మా కేసీఆర్ గారు. మీలాగా రాక్షస పాలన చేస్తలేడు. ఈ పార్టీ ఆ పార్టీ అని ఇల్లులు కట్టుకోవద్దని చెప్పలేదు. ఏ రోజు కూడా రైతు బంధు పార్టీల చూసి ముఖం చూసి బొట్టు పెట్టని మా మా ప్రియతమ నాయకుడు మా కేసీఆర్ గారు అని ఈ మీడియా ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది.